ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల మార్పు చేర్పుల వడపోత కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. బట్ తను ప్రధానంగా అటువైపు టీడీపీ జనసేన పోటీ చేయబోతున్నారు కాబట్టి వాళ్ళ కూటమిని బలంగా ఏ అభ్యర్థి ఎదుర్కోగలుగుతాడు అనే ఆ సామాజిక సమీకరణాలు, అభ్యర్థి బలాలు బలహీనతల మీద బేరీజ్ వేసుకొని ఎంపిక ప్రక్రియ చేపడుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు గోదావరి జిల్లాల మీద జగన్మోహన్ గారు పూర్తిగా దృష్టి పెట్టారు. వరుసగా 4-5 రోజుల నుంచి అభ్యర్థులు వడపోత కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. కొందరిని పిలిచి మాట్లాడుతున్నారు, కొందరిని కన్విన్స్ చేస్తున్నారు, కొందరికి ఎందుకు ఇవ్వట్లేదు చెప్తున్నారు, కొందరిని మారుస్తున్నారు. కారణం, టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుంటే ప్రధానంగా ఎక్కువ ఇంపాక్ట్ కనిపించేది గోదావరి జిల్లాలోనే కాబట్టి అక్కడ జగన్ గారు కూడా ఎక్కువగానే దృష్టి పెట్టారు. ఈ క్రమంలో జనసేన ముఖ్య నేత నాదెండ్ల మనోహర్ ఓపెన్గా మీడియా ముఖంగానే పిలుస్తూ ఉన్నారు, వైసీపీలో మీకు టికెట్ రాకపోతే మీరు మళ్ళీ అక్కడ వాడుకుని వదిలేస్తున్నారు, మీరు మా పార్టీలోకి రండి అని చెప్పి ఆయన డైరెక్ట్గా ఆహ్వానమే పలుకుతూ ఉన్నారు. సో ఈ జనసేన పార్టీ అయితే ఖచ్చితంగా వైసీపీలో టికెట్లు రాని వాళ్ళు, వైసీపీలో ఎవరైతే పక్కన పెడతాదో వైసీపీ వాళ్ళను వీళ్ళ పార్టీలోకి తెచ్చుకునే ప్రయత్నాలు అయితే లోపల కూడా గట్టిగా చేస్తున్నారు. మనకున్న సమాచారం మేరకు ఒక ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే జనసేనకు చిక్కుతున్నట్లే కనిపిస్తూ ఉన్నారు. ఎవరో గారు, పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు గారు. వాస్తవానికి అక్కడ దొరబాబును పక్కన పెట్టి ఎంపీగా ఉన్న గీతను, వంగ గీతను పిఠాపురం నుంచి పోటీ చేయించడం దాదాపు కన్ఫామ్ అయిపోయింది, ప్రకటించడం ఒకటే మిగిలింది. ఈ క్రమంలో దొరబాబు వాళ్ళ అనుచరులతో మద్దతుదారులతో వరుస పెట్టి సమావేశాలు పెడుతూ ఉన్నారు. ఆయన ఓపెన్గానే చెబుతున్నారు, మనకి ఇక్కడ టికెట్ ఇవ్వడం లేదట, మనం వద్దనుకున్న వాళ్ళకు మనం ఏం చేస్తాం, వాళ్ళు మనం వద్దనుకుంటే మన పని మనం చేసుకుందాం, మీరు సిద్ధంగా ఉండండి, ఎన్నికల్లో పోటీ చేయడం అయితే పక్కా అని చెబుతున్నారు. మనం వద్దనుకున్న వాళ్ళను మరి మనం ఏం చేస్తాం, మన పని అయితే మనం చేసుకుందాం కదా, ఎన్నికల్లో పోటీ అయితే పక్కా, మీరైతే సిద్ధంగా ఉండండి అని చెప్పి వాళ్ళ మద్దతుదారులతో ఆయన వరుస సమావేశాలు జరుపుతూ అదే విషయం చెబుతూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్ ఏం, తను జనసేన పార్టీ నాయకులతోటి టచ్లోకి వెళ్ళినట్లుగా కూడా సమాచారం. ఈ క్రమంలో మరి జనసేన పిఠాపురంలో ఆయనకు టికెట్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కారణం ఏంటి అంటే పిఠాపురంలో ఇటు జనసేన పార్టీ తరఫున టీ టైం ఉదయ్ ఉంది కదా, ఉదయ్ శ్రీనివాస్, తనకు టికెట్ కన్ఫామ్ అని చెప్పి అది ప్రచారంలో ఉంది. మరొకవైపు టీడీపీ వర్మ నాకు అక్కడ టికెట్ కన్ఫామ్ అని చెప్పి ఆయన ప్రచారంలో ఉన్నారు. ఇప్పుడు వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దొరబాబు కూడా వెళ్తే ఇది మళ్ళీ ఒక ట్రయాంగులర్ ఫైట్ వాళ్ళ మధ్య. మరి టచ్లో ఉన్నారు, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఆయనకు జనసేనలోకి వెళ్తే ఇంకా వేరే దగ్గర నుంచి ఏమైనా సీట్ ఇస్తారా?
మరి మరే విధంగా అడ్జస్ట్మెంట్ చేస్తారా? మరి ప్రస్తుతం ఈ ఎమ్మెల్యే జనసేనతో టచ్లో ఉన్నారు అన్న మనకున్న సమాచారం నిజమేనా లేకపోతే లేదా? ఆయనైతే సమావేశాలు పెడుతూ ఉన్నారు, మన పని మనం చేసుకుందాం అంటున్నారు, పోటీ పక్కా అంటున్నారు. వైసీపీ యాంగిల్లో ఆయన పక్కన పెట్టారు, గీత అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు దొరబాబు 2004లో బీజేపీ నుంచి అదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే, తను బీజేపీ నుంచి గెలిచారు. ఇప్పుడు 2009లో ప్రజారాజ్యం నుంచి గెలిచిన గీత ఇప్పుడు వైసీపీ ఎంపీ కాబోతున్నారు. సరే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అక్కడ ఎంపీగా ఉన్నారు ఇప్పుడు. అదే 2014లో దొరబాబు వైసీపీ నుంచి ఓడిపోయాడు, ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు వర్మ, తర్వాత టీడీపీలోకి వెళ్ళారు. తర్వాత టీడీపీ నుంచి 19లో పోటీ చేసిన వర్మ ఇప్పుడు వైసీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ అక్కడ అందరి చుట్టూ ఒక ట్రయాంగులర్. ఒకవేళ దొరబాబుని పక్కన పెడితే ఆయన జనసేనలోకి వెళ్తే వేరే దగ్గర అడ్జస్ట్మెంట్ చేస్తారా, లేకపోతే ఇప్పుడు జనసేనకు ఆల్మోస్ట్ ఇవ్వబోతున్నారు ఆ సీట్ అంటున్నారు. ఒకవేళ జనసేనకు ఆ సీట్ ఇస్తే దొరబాబు వెళ్తే జనసేన నుంచి పోటీ చేసి ఉదయ్ శ్రీనివాస్కి ఇంకో దగ్గర ఏమన్నా అడ్జస్ట్ చేస్తారా? ఏం లెక్కలు తేలుతాయో తెలియదు. బట్ దొరబాబు అయితే అనుచరులతో సమావేశం అవ్వడం, ఆయన పోటీ అని నేను పక్కా అని చెప్పి చెబుతూ ఉండడం, జనసేన అతను టచ్లోకి వెళ్ళడం, ఇవన్నీ నిజాలే. మరి చివరికి ఇది ఏ తీరం చేరుతుందో చూడాలి అక్కడ.